ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 3D విగ్రహాలు అయితే రావడం జరిగిందండి. బ్రాస్లోనే మనకి లైట్ వెయిట్లో 3D విగ్రహాలు వచ్చినాయండి. అన్ని రకాల స్వాములు అంటే అవైలబుల్ ఉన్న వరకు తెప్పించామండి. చాలా బాగున్నాయి. అసలు ఫస్ట్ మనం గణేష్ అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో అసలు ఫీచర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మామూలుగా మనం వెండిలో కనుక తయారు చేయించుకుంటే అంత నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ పంచకి డిజైన్ కూడా అండి, బుటీస్ వస్తాయి కదా యాక్చువల్గా మనకి పట్టులో, అలా బుటీస్ కూడా ఇచ్చాడు స్వామివారి పంచకి. అంత చక్కగా ఉందన్నమాట ఐడలు. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 1600 అండి, 1600 రూపాయలు. 4 ఇంచెస్ చాలా బాగున్నారు. అసలు బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్లయితే ఎంత నీట్ ఫినిషింగో అసలు స్వామివారి జంధ్యంతో సహా అండి ఎంత బాగుందో అనమాట. చక్కగా కమలంలో కూర్చొని కింద ఎలుక కూడా ఉంది, ఎంత చక్కగా ఉన్నారో. 3D అంటే మనం చెప్పక్కర్లేదు, వెండిలో చేయించుకున్నా కూడా ఇంత నీట్ ఫినిషింగ్ వస్తుందో రాదో, ఇంత కళగా కూడా ఉంటాయో లేదో కానీ చాలా కళగా ఉంటాయండి విగ్రహాలు అయితే. చాలా బాగున్నారు స్వామివారు. కాస్ట్ వచ్చేప్పటికి మనకి 1600 రూపాయలు. నెక్స్ట్ ఎలిఫెంట్స్ అండి. ఏనుగులు ఎంత బాగున్నాయో డిజైన్ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. అసలు మనం ఒక పట్టు కంబలి కప్పితే కనుక జర్దోసి వర్క్ది అంత నీట్గా ఉందన్నమాట. కంబలితో సహా శాలువా అలాగా ఎంత బాగున్నాయో. 3 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి, 3.5 ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. వెయిట్ అండి అసలు ఫేస్ కూడా చూడండి, ఫేస్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగున్నాయి అన్నమాట ఎలిఫెంట్స్ కూడా. పేరు వచ్చేప్పటికి మనకి 3600 పడతాయండి. ఇలా చుట్టూ మనకి చాలా నీట్ అనమాట, చెవులతో సహా ఎంత బాగున్నాయో. పేరు 3600. నెక్స్ట్ మనకి 1.5 ఇంచులో గణేష్ అండి. ఎంత చక్కగా ఉన్నారో అసలు, నీట్ ఫినిషింగ్ అనమాట. ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి. చాలా బాగున్నారు. ఈ 1.5 ఇంచులోనే మనకి వేరే మోడల్ కూడా ఉందండి. ఈ స్వామివారు కూడా 1.5 ఇంచ్ చాలా బాగున్నారు. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. 400 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. అలాగే మనకి ఇంకో మోడల్ అండి 1.5 ఇంచ్లోనే. ఈ స్వామి కూడా వెయిట్ ఎక్కువ ఉన్నారు. 400 రూపీస్ అండి. ఇవి మొత్తం కూడా మనకి 3D mould idols అండి. నెక్స్ట్ మనకి 2 ఇంచెస్ అండి. ఎంత నీట్ ఫినిషింగో, ఇలా పీఠంతో ఉన్నారు స్వామివారు అయితే. ఎంత చక్కగా ఉన్నారో అసలు బాగున్నారండి. పీఠం కూడా మనం ఆసనం కూడా ఏం వేయక్కర్లా, ఆసనంతో సహా వచ్చారనమాట. చాలా బాగున్నారు. 500 రూపీస్ అండి. గణేష్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్.
నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. అసలు ఎంత బాగున్నారు అమ్మవారు కూడా. హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే హైట్ వచ్చారు. ఈ పాటతో సహా ఉన్నారండి. ఎంత చక్కగా ఉందో ఫేస్ కానివ్వండి, ఎక్స్ప్రెషన్స్, అసలు కమలాలు కూడా చూడండి. ఈ ఫ్లవర్స్ ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చినాయో అసలుకి, చాలా బాగున్నాయి అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అమ్మవారి హెయిర్తో సహా, అమ్మవారి జుట్టుతో సహా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి 1200 రూపీస్ అండి. వెయిట్ ఉంటాయి కాబట్టి ప్రైస్ ఎక్కువ అండి. ఇవన్నీ కూడా 3D mould అండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 800 రూపీస్ అండి. బై మిస్టేక్ నేను 1200 చెప్పాను, 800 రూపీస్ అమ్మవారి కాస్ట్. చాలా బాగున్నారు. ఈ లక్ష్మీ అమ్మవారు చూడండి అసలు ఇంకెంత కళగా ఉన్నారో. ఇలా మనకి ధనరాశులు పడుతున్నట్లుగా పాటలో నుంచి ఎంత బాగున్నారో. ధనలక్ష్మీదేవి అండి, చాలా బాగున్నారు. ఇందాక మనం చూసిన అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు, ఈమె ధనలక్ష్మి అండి. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. కమలంలో పద్మంలో కూర్చొని ఉన్నటువంటి అమ్మవారండి. హెయిర్ కానీ చాలా నీట్ ఫినిషింగ్. అమ్మవారు కూడా 3 ఇంచెస్ హైట్ అండి. 750 రూపీస్, 750 రూపాయలు. ఈ అమ్మవారు కూడా మనకి 3 ఇంచెస్లో రావడం జరిగిందండి. పీఠంతో సహా ఉన్నారు, చాలా బాగున్నారు మహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారికి హైట్ 3 ఇంచెస్ అనమాట. కాస్ట్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అంటే వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటాయండి. ఇది కొంచెం లైట్ వెయిట్ అనమాట, అందుకని 650 రూపీస్, 3 ఇంచెస్ హైటు. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. ఈ పీఠంతో ఉన్న అమ్మవారండి 2.5 ఇంచెస్లో రావడం జరిగింది. మహాలక్ష్మి తల్లి అసలు ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారి ఫేస్ కానివ్వండి, 2.5 ఇంచెస్లో అసలు ఎంత నీట్ ఫినిషింగో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హెయిర్ చూడండి అసలు ఎంత బాగున్నారో. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి 500 రూపీస్ అండి, 500 రూపాయలు. ఈ లక్ష్మీ అమ్మవారు కూడా 2.5 ఇంచెస్లో 3 ఇంచెస్లో రావడం జరిగిందండి. చాలా బాగున్నారు అమ్మవారు. వెయిట్ వస్తుందండి, చాలా వెయిట్ అనమాట. అసలు మెడలో నగలతో సహా చాలా బాగున్నారు. ఇక్కడ కూడా మనకి ధన రాశి బౌల్ అనేది ఉంది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అండి. 650 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది, 3 ఇంచెస్ హైటు, 650 రూపీస్. ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. 2 ఇంచెస్లో అయితే రావడం జరిగింది. 2 ఇంచెస్లో చాలా బాగున్నారు. 500 రూపీస్ అండి. సేమ్ అనమాట. ఈ అమ్మవారు ఈ అమ్మవారు ఇద్దరు సేమ్, కాకపోతే కొంచెం హైటు వెయిట్ డిఫరెన్స్ ఉంది. పెద్ద అమ్మవారు వచ్చేపాటికి మనకి 650 rupees big size, small size వచ్చేపాటికి 550 రూపీస్ అండి. చాలా బాగున్నారు. నెక్స్ట్ మనకి ఈ 3Dలోనే 1.5 ఇంచులో లక్ష్మీ అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో అసలుకి. 350 రూపీస్ అండి అమ్మవారు. అసలు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగున్నారనమాట. 350 రూపీస్. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్. నెక్స్ట్ సరస్వతి అమ్మవారు అండి. 2 ఇంచెస్లో వచ్చారు.